22,50,000కే డబుల్ బెడ్రూమ్ FLAT విజయవాడ సిటీ యనమలకుదురు ఏరియాలో అయితే మనకి రావడం అయితే జరిగిందండి. హాయ్ అండి, నా పేరు అయితే nazeer, SBAssociate and RB Properties నుంచి మీకు ఈ ప్రాపర్టీస్ అయితే అందిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. నేనైతే మరిన్ని ప్రాపర్టీస్ అయితే మీ ముందు తీసుకొస్తాను. అట్లాగే మా యొక్క ఎఫెక్ట్కి ఒక లైక్ అయితే ఇస్తారనుకుంటున్నాను. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి యనమలకుదురులో వచ్చిన డబుల్ బెడ్రూమ్ FLAT అండి. ఇది టోటల్ SFT వచ్చేసరికి 980 SFT అయితే వస్తుంది. ప్లింత్ ఏరియా అయితే 780 అయితే వస్తుందన్నమాట. East face లో అయితే ఉంది. 3rd floor, Bike parking మాత్రమే. అన్డివైడెడ్ షేర్ వచ్చేసేసరికి 18 గజాలు అయితే రాస్తున్నారు. ఎవరైతే ఒక 25 లక్షల లోపు ఒక డబుల్ బెడ్రూమ్ FLAT గురించి ఇటు యనమలకుదురు సైడ్ వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. ఈ ప్రాపర్టీ మనకి Bank auction లో 22,50,000 రూపాయల Reserve price కి అయితే రావడం అయితే జరిగింది. ఈ ప్రాపర్టీ గనక మీరు విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి 9494323139కి మీరు వాట్సాప్లో హాయ్ అని కనుక మెసేజ్ చేసినట్లయితే మీకు ఒక పాపప్ మెసేజ్ అయితే వస్తుందండి. ఈ పాపప్ మెసేజ్లో ఫస్ట్ లింక్ కనుక మీరు క్లిక్ చేసినట్లయితే వాట్సాప్ ఛానల్లో అయితే జాయిన్ అవుతారు. వాట్సాప్ ఛానల్లో కనుక జాయిన్ అయినట్లయితే ఈ ప్రాపర్టీకి సంబంధించిన వివరాలు అండ్ లొకేషన్, ప్రాపర్టీ సంబంధించిన డీటెయిల్స్తో పాటుగా విజిటింగ్ చేయించే పర్సన్ యొక్క నెంబర్ కూడా ఉంటుంది. సో డైరెక్ట్గా మీరైతే ఈ ప్రాపర్టీ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయినట్లయితే ఈ ప్రాపర్టీకి సంబంధించిన వివరాలు అయితే మీరు తెలుసుకోవచ్చు. లేకపోయినా మీరు స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి కాల్ చేసినా ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అయితే తెలియజేస్తారండి. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి యనమలకుదురులో వచ్చిన డబుల్ బెడ్రూమ్ FLAT అండి. ఇది టోటల్ SFT వచ్చేసరికి 980 SFT అయితే వస్తుంది. ప్లింత్ ఏరియా అయితే 780 అయితే వస్తుందన్నమాట. East face లో అయితే ఉంది. 3rd floor, Bike parking మాత్రమే. అన్డివైడెడ్ షేర్ వచ్చేసేసరికి 18 గజాలు అయితే రాస్తున్నారు. ఎవరైతే ఒక 25 లక్షల లోపు ఒక డబుల్ బెడ్రూమ్ FLAT గురించి ఇటు యనమలకుదురు సైడ్ వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. ఈ ప్రాపర్టీ మనకి Bank auction లో 22,50,000 రూపాయల Reserve ప్రైస్కి అయితే రావడం అయితే జరిగింది. ఈ ప్రాపర్టీ గనక మీరు విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి 9494323139కి మీరు వాట్సాప్లో హాయ్ అని కనుక మెసేజ్ చేసినట్లయితే మీకు ఒక పాపప్ మెసేజ్ అయితే వస్తుందండి. ఈ పాపప్ మెసేజ్లో ఫస్ట్ లింక్ కనుక మీరు క్లిక్ చేసినట్లయితే వాట్సాప్ ఛానల్లో అయితే జాయిన్ అవుతారు. వాట్సాప్ ఛానల్లో కనుక జాయిన్ అయినట్లయితే ఈ ప్రాపర్టీకి సంబంధించిన వివరాలు అండ్ లొకేషన్, ప్రాపర్టీ సంబంధించిన డీటెయిల్స్తో పాటుగా విజిటింగ్ చేయించే పర్సన్ యొక్క నెంబర్ కూడా ఉంటుంది. సో డైరెక్ట్గా మీరైతే ఈ ప్రాపర్టీ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయినట్లయితే ఈ ప్రాపర్టీ సంబంధించిన వివరాలు అయితే మీరు తెలుసుకోవచ్చు. లేకపోయినా మీరు స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి కాల్ చేసినా ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అయితే తెలియజేస్తారండి. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి యనమలకుదురులో వచ్చిన డబుల్ బెడ్రూమ్ FLAT అండి. ఇది టోటల్ SFT వచ్చేసరికి 980 SFT అయితే వస్తుంది. ప్లింత్ ఏరియా అయితే 780 అయితే వస్తుందన్నమాట. East face లో అయితే ఉంది. 3rd floor, Bike parking మాత్రమే. అన్డివైడెడ్ షేర్ వచ్చేసేసరికి 18 గజాలు అయితే రాస్తున్నారు. ఎవరైతే ఒక 25 లక్షల లోపు ఒక డబుల్ బెడ్రూమ్ FLAT గురించి ఇటు యనమలకుదురు సైడ్ వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. ఈ ప్రాపర్టీ మనకి Bank auction లో 22,50,000 రూపాయల Reserve ప్రైస్కి అయితే రావడం అయితే జరిగింది. ఈ ప్రాపర్టీ గనక మీరు విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి 9494323139కి మీరు వాట్సాప్లో హాయ్ అని కనుక మెసేజ్ చేసినట్లయితే మీకు ఒక పాపప్ మెసేజ్ అయితే వస్తుందండి. ఈ పాపప్ మెసేజ్లో ఫస్ట్ లింక్ కనుక మీరు క్లిక్ చేసినట్లయితే వాట్సాప్ ఛానల్లో అయితే జాయిన్ అవుతారు. వాట్సాప్ ఛానల్లో కనుక జాయిన్ అయినట్లయితే ఈ ప్రాపర్టీకి సంబంధించిన వివరాలు అండ్ లొకేషన్, ప్రాపర్టీ సంబంధించిన డీటెయిల్స్తో పాటుగా విజిటింగ్ చేయించే పర్సన్ యొక్క నెంబర్ కూడా ఉంటుంది. సో డైరెక్ట్గా మీరైతే ఈ ప్రాపర్టీ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయినట్లయితే ఈ ప్రాపర్టీకి సంబంధించిన వివరాలు అయితే మీరు తెలుసుకోవచ్చు. లేకపోయినా మీరు స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి కాల్ చేసినా ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అయితే తెలియజేస్తారండి. Thank you అండి. Thank you for watching. SBAssociate Nazeer.